అందరికీ హాయ్ అండి. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే డబ్బులు వస్తాయా, ఎంత డబ్బులు వస్తుందని అడుగుతున్నారు నన్ను చాలామంది. కొంతమందికే తెలుసు, నేను ఎవరికి చెప్పలేదు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని. నేను అసలు ఫిబ్రవరి 14th 15th start చేశాను 2025. అసలు వన్ మంత్ అవుతుంది అంతే నేను స్టార్ట్ చేసేప్పటికే. డబ్బులు ఎంత వస్తున్నాయి, మనీ ఎంత వస్తుంది, యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కదా రోజుకి ఎంత వస్తుంది, లేదా నెల నెలా వస్తుందని అడుగుతున్నారు. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయగానే డబ్బులు ఎందుకు వస్తుంది? డబ్బులు రాదు. డబ్బులు వస్తాయి నేను స్టార్ట్ చేసేది వేరు, డబ్బుల కోసం ప్రిపేర్గా ముందుగా ప్రిపేర్ అన్నీ తెలుసుకొని చేయడం వేరు. ఓన్లీ ఇది స్టార్టింగ్ మాత్రమే. స్టార్టింగ్ చేసి అన్నీ తెలుసుకొని చేస్తున్నాను అనమాట నేను. యూట్యూబ్ కూడా ఖాళీగా ఏం లేదు. ఇంట్లో పనులు చేసుకొని, పిల్లలు చూసుకొని, పిల్లలు స్కూల్కి వదిలేసి, మళ్ళీ పిల్లలు స్కూల్కి పిలుచుకొచ్చి అన్ని పనులు నేనే చేసుకుంటాను. కానీ ఆ మధ్యలో ఖాళీ టైంలో మాత్రమే నేను యూట్యూబ్ని <clears throat> వీడియోలు తీసి అప్లోడ్ చేయగలను. పిల్లల తర్వాతనే సెల్ ఎత్తుకునేది నేను. అందుకే వీడియోలు కూడా చాలా లేట్ లేట్గా 2 డేస్కో లేదా 1 వీక్కో ఒకసారి వస్తాయన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే డబ్బులు రావు. అదే పనిగా ఉండి ట్రెండింగ్ టాపిక్స్ ఎత్తుకొని వాటిపైన చాలా అవగాహన ఐడియా ఉంటేనే త్వరగా 3 నెలలకు 4 నెలలకంతా అమౌంట్ వచ్చేస్తుంది. నాలాంటి వాళ్ళకి ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్ అనమాట. యూట్యూబ్ అంటే పుట్టుకతోనే అన్నీ నేర్చుకోరారు కదా, తర్వాతనే కదా నేర్చుకునేది. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కటి యూట్యూబ్లోనే నేర్చుకొని, సెర్చ్ చేసి నేర్చుకొని, ఏ విధంగా అప్లోడ్ చేయాలని నేర్చుకొని ఇప్పుడిప్పుడు వీడియోలు పెడుతున్నాను. అప్పుడే డబ్బులు వచ్చేస్తున్నాయా, ఎంత సంపాదిస్తున్నావు, ఎంత వస్తుందని అడుగుతున్నారు. డబ్బులు అయితే రావు. మనం అంత మంచి కంటెంట్ పెట్టి చాలా ప్రాసెస్ ఎక్కువగా ఉంది. అవన్నీ చేసిన తర్వాత 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ అవర్స్ టైము, ఏ క్లెయిమ్ లేకుండా మన వీడియోలు సొంత కంటెంట్ పెడితే కానీ అమౌంట్ రాదన్నమాట. అది జరగాలంటే మన లక్ బై లక్ 3 నెలలు కావచ్చు, 4 నెలలు కావచ్చు, సంవత్సరం పట్టచ్చు, 2 ఏళ్ళు పట్టచ్చు, చాలా ఏళ్ళు కూడా పట్టచ్చు. కానీ చాలామందికి 3 నెలలకు అయిండేది ఉంది, 1 ఇయర్కి అయిండేది కూడా ఉంది. కానీ నాకు ఏ ఐడియా లేదు కాబట్టి నాకు అవుతుందో అవ్వదో, అవుతే అమౌంట్ వస్తుంది, అవ్వకపోతే స్వీట్ మెమరీస్గా నా పిల్లలకి ఇది మిగిలిపోతుంది ఎప్పుడు యూట్యూబ్లో. యూట్యూబ్ అనేది పెద్ద ప్రమాదం అనుకుంటాను. యూట్యూబ్ ఏం తప్పు కాదండి, యూట్యూబ్ చేయడం వల్ల ఏం తప్పేం లేదు. మన కుటుంబం, నా ఫ్యామిలీ నేను చూపిస్తున్నా, నా ఫ్యామిలీ నేను చేసే పనులు చూపిస్తున్నా, ఇదేం తప్పు కాదే. చాలామంది యూట్యూబ్ చేయడం చాలా ఇది చాలా అదేదేదో తప్పుగా అనుకుంటారు. ఏం తప్పు ఉంది దీంట్లో? నాకు తెలిసి ఏ తప్పు లేదు. ఏ బయటపై పని చేయని వాళ్ళకి, బయట ఈ పిల్లల్ని పెట్టుకొని స్కూల్కి పంపించుకొని ఉండే వాళ్ళకి బయట పోయి పని చేయాలన్నా అవ్వదు. కొంతమంది బయట పోయి పనిచేసే అవకాశం కూడా ఇవ్వరు. అలాంటి వాళ్ళకి యూట్యూబ్ కొంచెం సపోర్ట్ వస్తుందేమో, యూట్యూబ్ ఒకవేళ రూపాయి 2 రూపాయలు సంపాదించుకోవచ్చేమో యూట్యూబ్లో, ఏం తప్పేం లేదా ఇది. చాలా మంది అంటారు.
కానీ మంచిదే, యూట్యూబ్ అనేది ఒక అవకాశం అన్నమాట. వీళ్ళే బతకల్లా యూట్యూబ్లో, వీళ్ళే వీడియోలు చేయాలా, వీళ్ళే చేయాలనే రూల్ అయితే ఏం లేదు. ఎవరైనా చేయొచ్చు. అందరి ప్లాట్ఫామ్ యూట్యూబ్ అంటే అందరికీ సమానమైన ప్లాట్ఫామ్. తెలివి ఉండే వాళ్ళకే కాదు, తెలివి లేని వాళ్ళకి కూడా సపోర్ట్గా ఉంటుంది. దీని నుండి ఎంతోమంది ఏం జీరో నాలెడ్జ్ ఉండే వాళ్ళు కూడా ఎంతో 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 సంపాదించుకుంటున్నారు. మనకి మనం ఒకరు అంటారు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు అనుకుంటే వెనకడుగు వేస్తే ఏం సాధించలేము. ఎవరు ఏమన్నా అనుకుంటే మనం చేసేది మనకు కరెక్టు, మన ఫ్యామిలీకి తెలుసు, మన ఫ్యామిలీ సపోర్ట్ మనకుంటే చాలు, మనం ఏమైనా చేయొచ్చు. ఊరికే అంతా వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు అనేసి వెనకడుగు వేస్తే అక్కడే ఉండిపోతాం అన్నమాట. బయట పోయి జాబ్ చేయని వాళ్ళకి ఇదొక లైఫ్లో ఇదొక పార్ట్ లాగా ఉంటుంది. పర్టికులర్గా ఒక ప్లాట్ఫామ్, దీన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.